హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అయింది. ఈ మధ్యన నాకు అన్ని తెల్లవారుజామున ప్రయాణాలు లేదా తెల్లవారుజామున లేచి పనే ఉంటుందన్నమాట. అసలు కంటిన్యూస్గా నిద్ర అన్నదే ఉండట్లేదు. ఎందుకు అంటే ఈరోజు మా పెద్దోడు ఇంకా విజయవాడ అయితే వెళ్తున్నాడు. వాడు ఎప్పుడు కూడా పదిన్నరకి ఇంద్రాకైతే వెళ్తాడో నేను అలాగే అనుకున్నాను, కానీ ఐదు గంటలకు వెళ్ళిపోతాడంట. కొంచెం క్లాస్గా అందుకుంటాం కదా, క్లాసులు మిస్ అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంక నేను కూడా సరేలే అన్నాను. అది కూడా నేను సాయంత్రం చెప్పారు వచ్చిన తర్వాత, అప్పటి వరకు కూడా నాకు అసలు తెలీదు. ఇంక రాత్రి ఏదో చేయవలసినంత వరకు రాత్రి చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఇంతకీ ఇప్పుడు నేను ఎంత టైం ఇంత ముందు ఎందుకు లేసానంటే మరి వాడు ఇక్కడి నుంచి బయలుదేరాలి, నాలుగు పావుకు బయలుదేరాలి. ఈలోపు నేను ఇంకా కొన్ని చిన్నోడికైతే కొన్ని పంపుతానని చెప్పాను. ఏమీ కాదులేండి, కొంచెం పెసర పునుకులు పిల్లలు అందరూ తింటారు కదా అని చెప్పి కొంచెం మ్యాగీని, అసలు చపాతీ పన్నీర్ కూర అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అంత టైం ఎక్కువ పట్టేస్తుంది, లేగుతారో లేగరో అని చెప్పి ఇవి పెట్టుకున్నాను. కానీ నాకు ఒంటి గంటన్నరకి మెలకు వచ్చేసింది. రెండున్నర లేద్దాం అనుకున్నాను, ఒంటి గంటన్నరకి మెలకు వచ్చేసింది. మళ్ళీ పడుకుండిపోతే నిద్ర పట్టేస్తుందేమో అని చెప్పేసి ఇంక నేను పడుకోలేదన్నమాట. లేచిపోయి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. దేవుడి సామాను తోమాలి. ఫస్ట్ అయితే చట్నీలు ఇడ్లీ వేస్తాను, పల్లి చట్నీ చేస్తున్నాను. చేసేసి మళ్ళీ గబుక్కుని కరెంట్ పోయిందనుకోండి మొత్తం ప్లాన్ అంతా అట్లా అయిపోద్ది. పప్పు గ్రైండర్లో వేయాలి, ఇంకా మ్యాగీ చేయాలి. ఏదైనా ప్రయాణం అన్నా ఏదన్నా ముందే అన్నా నాకు అసలు మొత్తం నిద్రే ఉండదండి. వీళ్ళు లెగిసిపోతారేమో తలుపు దగ్గరికి వేసేసి. ఇంకా నాకు వంటగది బయట రావడం కొంచెం మంచిదైనమాట. ఇలాంటి పనుల కోసం ఎవరిని డిస్టర్బ్ చేయక్కర్లేదు, నా పని నేను చేసుకోవచ్చు. నాది నేను చక్కగా నా పనులు చేసుకుంటే వాళ్ళని మూడుకి లెగ్గొట్టాను అనుకోండి, ఇక్కడ నాలుగు పావు బయలుదేరితే అక్కడ ఐదు అంటే ఒక పావు గంట అటు ఇటు మాకు ఇరవై ఇరవై నిమిషాలు అరగంట పడుతుంది రామచంద్రపురం వెళ్ళటానికి. ఇంకా ఎదురు వెళ్ళి బస్ ఎక్కించేసి ఇంక ఇంటికి అయితే వచ్చేస్తాం అన్నమాట. ఇదిగోండి ప్రస్తుతానికైతే పనులు స్టార్ట్ చేసి స్టార్ట్ చేశాను. ఒక అరగంట క్రితం నుంచి కూడా కొంచెం భయం భయంగా ఉంది. కానీ మా సోనియాగాడు నాకు సాయం ఉన్నాడు కాబట్టి పనులు చేసేసుకున్నాను. స్నానం ఈ కొంచెం పప్పులు అది
ఇదిగోండి ఇంక నేనైతే స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంక నేను స్నానం చేయకుండానే మా పెద్దోళ్ళు లేచిపోయాడు. ఇంక లేట్ అవుతుంది, ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోతానని చెప్పేసి ఎవరే కాసేపు పడుకోరా బాబు, చలి చాలా ఎక్కువగా ఉందన్నా కూడా అసలు వాడు వినట్లేదు, క్లాస్కి వెళ్ళిపోవాలి క్లాస్కి వెళ్ళిపోవాలని చెప్పేసి. ఇంకా సరే అయితే ఇంక ఈయన అన్నారు పోలే లేదులే ఇంక మళ్ళీ బద్దకం వచ్చేద్దాని అనేసి అన్నారు. ఇంక ఈ లోపు అయితే నేను పప్పు అయితే ఆడేసుకుని వచ్చేసాను. ఇంకా పెసర పునుకులు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మ్యాగీ అయితే ఒక్కసారి ఎక్కువ చేసామంటే అది కొంచెం ముద్దలాగా అయిపోద్ది కదండి, అందుకని చెప్పేసి రెండుసార్లు చేసానమాట. రెండు సార్లు ఉడకబెట్టాను, రెండు సార్లు ఉడకబెట్టి అంటే డ్రైగా చే నేను ఇప్పుడు ఈరోజు డ్రైగా చేస్తున్నాను. అదే నాన్ వెజ్ తినే టైంలో అన్న అయితే నాన్ వెజ్ కర్రీస్ ఏదో చేసేసి పంపించేదును, ఫ్రైలా చేసేసి. ఇంక ఈరోజు మండే కదండి, మరి మా పిల్లలు అయితే తినరు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఏ ఐటెం చేద్దామన్నా టైం లేదన్నమాట. ఒకవేళ పన్నీర్ కర్రీ చపాతీలో చేద్దామన్నా ఎక్కువ టైం లేదు. ఇంక నేను ఇంక అంతకంటే ముందు లేగలేను కదా, ఒకవేళ లెగిసినా అక్కడికి వెళ్ళేసరికి ఉండదు కూడా, పాడైపోతుంది. అలాగే మొత్తానికి ఇది కూడా పాడైపోయింది అనుకోండి. పోనీ ఏదన్నా పులిహారలు అవి చేద్దామన్నా అవేమో వాళ్ళు తినరు, కొంచెం పులుపు తగిలితే ఉంటాయి, ఇలాంటివి పెద్దగా ఉండవు. అందులోకి మరీ తెల్లవారుజామున రెండు గంటల కంటే కష్టం కదండి. మొత్తానికి మ్యాగీ అయితే అనుకున్నాను, ఇందులో వెజిటేబుల్స్ అవి వేద్దాం అనుకున్నాను. పిల్లలు క్యారెట్లు అవి తీసి పాడేస్తున్నారని చెప్పేసి ఇంక నేను వెజిటేబుల్స్ కూడా ఏం వేయలేదు, ప్లెయిన్గానే చేసానమాట. కొంచెం ఎలా అయితే కొంచెం నూడిల్స్ టైప్లో ఉంటుంది కదా, మరి డైరెక్ట్గా చేసేసామంటే ముద్దలాగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంక ఇలా చేసాను. కానీ చేసాను కానీ ఈసారి అయినట్టు ఎప్పుడు అవ్వలేదు మట్టండి, వాళ్ళు తినలేదు. షార్ట్ వీడియోలో చెప్పాను కదా పాడైపోయిందని చెప్పేసి. అంటే కొంచెం స్మెల్ వచ్చిందంట, మళ్ళీ నాకు ఫోన్ చేశారు, అస్సలు స్మెల్ వస్తే మాత్రం అస్సలు తినొద్దు, వదిలేసేయండి పర్వాలేదులే అని చెప్పాను అనమాట. ఇదిగోండి ఇంక అన్నీ రెడీ చేసేసుకుని ఇంకా బయలుదేరిపోయాం. మా ఆల్రెడీ బస్సు కూడా ఎక్కించేసాం. ఇంక ఇంటికి కూడా వెళ్తున్నాం అన్నమాట. బస్సు నాలుగున్నరకే ఎక్కేసాడు, ఇంక నాలుగున్నర అయింది. అక్కడికి వెళ్ళేసరికి వెళ్ళిన వెంటనే బస్సు వచ్చింది, ఇంకా బస్సు ఎక్కేసాడు. ఇంక మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఇంకా ఆ రోజు సోమవారం కదండి, ఇంక పువ్వులు మొక్కలు అవి పెడతారు కదా ద్రాక్షారాయణ భీమేశ్వర స్వామి గుడి దగ్గర, అవన్నీ వెళ్తున్నాయి. భలే బాగుందన్నమాట. తెల్లవారుజాముని ఐదు గంటలా లేదంటే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. మనకు తెల్లవారుజామున ఐదు గంటలంటే ఇంకా చీకటిగా ఉందేమో అనుకుంటాం, కానీ ఎవరి పనులు అయితే వాళ్ళు బిజీగా ఉన్నారు. నాకు మాత్రం ఈ తెల్లవారుజామున ప్రయాణానికి ఫుల్గా రొంప జ్వరం కూడా వచ్చేసింది ఒక్కరోజు దానికి. మరి పాపం వాళ్ళు ఎలా చేసుకుంటున్నారో. ఇంక ఇంటికి వచ్చేసి ఇంక నేను వెంటనే ఒళ్ళంతా కూల్గా అయిపోయిందన్నమాట, చాలా కూల్గా అయిపోయింది, అసలు నించోలేకపోయాను. శుభ్రంగా వెళ్ళిపోయి పడుకున్నాను, ఒక అరగంట గంట పడుకున్నానులేండి. ఇంకా పడుకుని లేచి వచ్చి ఇంక నేను అప్పుడప్పుడు తాగుతాం అన్నమాట ఇలాగా, రోజు ఏం కాదు, అప్పుడప్పుడు తాగుతాం. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకుని ఇంక వేడి నీళ్ళు ఇవ్వన్నారని చెప్పి కొంచెం తేనె కొంచెం నిమ్మరసం అయితే వేసేసి ఇంకా ఇద్దరం తాగేసి ఇంక నేనైతే ఇంకా అన్నీ దేవుడి దగ్గర సర్దేసి వెళ్ళిపోయాను. దేవుడి సామాను తోమేసి పువ్వులు ఒక్కటి కొయ్యలేదు కానండి, మొత్తం అన్ని చీకట్లో అంద కదా, అన్నీ నేను రెడీ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఈయన స్నానం చేసి ఇంక ఈయన పూజ చేసుకున్నారు. ఇంకా పూజ చేసుకుని ఇంక మళ్ళీ మామూలే. ఇవాళ నాకు ఎప్పుడు పిల్లలు వెళ్ళినా అది ఇంకెన్నేళ్ళు అదే కొన్ని మూడు సంవత్సరాలు అయిపోయింది, కానీ ఆ రోజంతా కొంచెం డల్గా ఉంటుంది. అందులోకి వాడు అలా తెల్లవారుజామున వెళ్ళిపోతే మరీ ఏదోలా ఉంది. ఎప్పుడూ కూడా అంత అలాగా వెళ్ళలేదన్నమాట. పది గంటలకి పదకొండు గంటలకి వెళ్తాడు, కానీ వాడు అసలు వినట్లేదు, అసలు రానన్నవాడే వచ్చాడు అనుకోండి. ఇంకా అలా అయింది. ఇంచుమించు ఎప్పుడు ఎక్కువ మేమే కదా ది దింపుతాము. ఇంకా కొంచెం డల్గా ఉందన్నమాట ఈరోజు. కానీ మళ్ళీ ప పండగ అన్నాళ్ళో లేదు, మళ్ళీ వస్తారు. ఇంకా ఈయన పూజ అయ్యేసరికి అయితే నేను ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంది కదా అని చెప్పేసి మా పెద్దోడికి వేసాను, వాడు తినలేదు. ఇంక ఇడ్లీ వేసాను, పల్లి చట్నీ అయితే చేసాను అనమాట. వాడికి పల్లి చట్నీ ఇష్టం అని చెప్పి చేసాను. కానీ తెల్లవారుజామున ఏం తింటాడండి, నాకు వద్దమ్మా నేను మ్యాగీ తినేస్తానులే సగం దూరం వెళ్ళాక అన్నాడు.
ఇంకా మేము వేసుకుని ఇంకా తింటున్నాం అన్నమాట. ఇంకా పల్లి చట్నీ అదేని. ఇంక ఇప్పుడు <clears throat> మళ్ళీ కొన్ని బట్టలు అయ్యి ఆరేసి ఉన్నాయి, ఇంకా ఆ పనులన్నీ చూసుకోవాలి. ఇంకా ఇలా టిఫిన్ అయిందో లేదో ఈయనకి తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చారని చెప్పేసి టీ పెట్టమన్నారు. ఇంకా టీ పెట్టాలంటేనే నాకు చాలా పెద్ద టాస్క్ అండి. అసలు పెట్టలేను. ఒకరికి పెట్ట ఒకరికి పెడితే ఇద్దరికి వస్తుంది, ఇద్దరు పెడితే ముగ్గురికి, లేకపోతే మొత్తానికి తగ్గిపోతుంది అన్నమాట. అలాగే ఈ టీ మరగటానికి గంట పట్టింది. ఎందుకంటే మూడు గ్లాసులకి ఎక్కువ వచ్చేసింది. మూడు గ్లాసులే పెట్టమన్నారు, మళ్ళీ ఎక్కువ కొంచెం అటు ఇటు ఎందుకని శుభ్రంగా మరగబెట్టేసి ఇలా మూడు గ్లాసుల వరకు వచ్చే వరకు మరగబెట్టానమాట. అంటే పెడతాను బాగానే, కాకపోతే క్వాంటిటీలు నాకు తెలీదు ఎంత ఎంత పెట్టాలో అలాగా. ఇంకా టీ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసి ఇంకా ఇంకా పాలు కాయలేదులేండి, కాసేసాను, తోడెట్టేసాను, అన్నీ ఉన్నాయి. మాకు పక్కనే కదా పాలు, ఇంట్లో పాలు ఎక్కువే ఉంటాయి మాకైతేని. నేను రెండేసి లీటర్లు తెప్పించేసి పెట్టేసుకుంటాను. ఇంకా పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా వంట అయితే చేసాను, బట్టలు అవి ఆరేసేసి. ఇంక ఈరోజు వంటకైతే పప్పు వంకాయ చేసి బంగాళదుంప ఫ్రై చేసానమాట. ఇంకా ఇలా అయితే ఈరోజు
మామూలుగా మా పెద్దోడు పదకొండు గంటలకు వెళ్తాడు కదా, పన్నీర్ కర్రీ అది చేద్దామన్నట్టు అయితే అనుకున్నాను. ఇంకా వాడు తెల్లవారుజామున అన్నాడు కదా, నాకైతే అస్సలు వంట మీదే ఇంట్రెస్ట్ లేదు. ఇంకేదో అలా సింపుల్గా అయితే చేసేసాను. లేదు అంటే ఫుల్ హడావిడిగా ఉందన్నమాట. ఏం చేయాలి ఏం చేయాలి అన్న ఆలోచనతోటే ఉంటుంది. నేను పాలు అది ఎక్కువ అందుకే ఎంచుకుంటానండి. గబుక్కుని పన్నీర్ కావాలంటే నేనే పన్నీర్ చేసేసుకుంటాను, నేను బయట పెద్దగా పన్నీర్ తెప్పించను. అందుకని ఎప్పుడు అలా పాలు పెట్టుకుంటాను అనమాట. ఓ పన్నీర్ కావాలన్నా, కొంచెం కోవా కావాలన్నా, గబుక్కుని కొంచెం సేమియా చేయాలన్నా ఉంటాయని చెప్పేసి నేను లెక్కగా కాకుండా ఒక రెండు లీటర్లు అయితే తెప్పించేసుకుంటాను.